సేవకులమైన మా చేతుల్లో ఆశీర్వాదాలు ఉంచింది మీ చేతుల్లో పంచిపెట్టడానికే. ఎట్లాగో చెప్పమంటారా? అపోస్తులు ఉన్నారు. యేసయ్య రొట్టెను విరిచి 5 రొట్టెలు 2 చిన్న చేపల్ని పైకెత్తి ఆశీర్వదించి శిష్యుల చేతుల్లో పెట్టారు. ఏమని పెట్టాడు? మీరు వడ్డించండి అన్నాడు. వడ్డించుకుంటూ వెళ్ళండి అన్నాడు. వడ్డించడం అంటే దాని అర్థం ఏంటి? ఆకలి కొనిన వారందరి చేతుల్లో మీరు ఈ ఆహారం పెట్టండి, వాళ్ళు తిని తృప్తి చెందాలి అని. ఇప్పుడు సేవకుల చేతుల్లో రొట్టెలే కాదు, ఆయన ఆశీర్వాదాలు కూడా పెట్టాడు. మీరు వెళ్ళండి, రోగులను స్వస్థపరచండి, దయ్యములను వెళ్ళగొట్టండి అని చెప్పాడు. చివరికి చనిపోయిన వారిని సైతం లేపమన్నాడు. ఈ వరాలు మా చేతుల్లో పెట్టింది ఎందుకు? మీ తలల మీద చేతులు పెట్టేది ఎందుకనంటే ఈ ఆశీర్వాదాలు మీకు పంచినట్టేనమాట దాని అర్థం. ఈ సంగతి కొంతమందికి తెలియక అసలు తల మీద చేయి కూడా పెట్టించుకోకుండా ప్రార్థన చేయించుకోకుండా వెళ్ళిపోతారు. అటు నుంచి అంటే లేట్ అయిపోయిందండి, ఎప్పుడు వచ్చావమ్మా? వచ్చేటప్పుడేమో కొద్దిగా ఇంటి దగ్గర పని ఉండి ఆలస్యంగా వచ్చానా, మళ్ళీ నేను వెళ్ళేసరికి ఇంటి దగ్గర కొద్దిగా పని ఉంది, ఈసారి ప్రార్థన చేయించుకుంటాను కానీ ఇప్పుడు వెళ్ళిపోతా. వచ్చింది వెళ్ళిందమ్మా, తగుదనమ్మా అంట, తైకమంట. కొంతమంది ఇంతే. ఇప్పుడు మీకు అర్థమవుతుందా? మీరు అడుగుతారు దేవుణ్ణి, వచ్చి ప్రార్థన చేయించుకుంటారు. ఇప్పుడు మా చేతులు మీ తల్ల మీద ఉంచేది ఏంటంటే, మీరు ఏ ఆశీర్వాదాన్ని అడుగుతూ వచ్చారో ఆ ఆశీర్వాదపు ప్రభావం మా చేతుల్లో నుండి మీలోనికి వస్తుంది అనమాట. మీరు ఎప్పుడైనా గమనించండి, ఒక మనిషిని మరొక చెయ్యి చేపట్టుకుంటే ఈ చేతుల్లో నుండి వెచ్చదనం ఈ చేతుల్లోకి వస్తుంది. అలాగే దేవుని సేవకుల చేతుల్లో నుండి ఆశీర్వాదాలు మీకు వస్తాయి. ఈ ఆశీర్వాదాలు పొందడానికే మీరు పిలువబడ్డారు. ఈ ఆశీర్వాదాలు ఇవ్వడానికి మేము ఇక్కడ నిలబడ్డాం. ఇవన్నీ జరిపిస్తున్నవాడు మాత్రం జీవము కలిగిన దేవుడు. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ముఖ్య గమనిక, కాకినాడలో నవంబర్ 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. నూతన స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, house of prayer church road, Kakinada నందు జరుగును. మార్పును గమనించి రాగలరని కోరుచున్నాము.
పెద్దడోర్నాలలో నవంబర్ 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్డు, పెద్ద డోర్నాల.
పాలకొల్లులో నవంబర్ 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. నరసరావుపేటలో నవంబర్ 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా. వినుకొండలో నవంబర్ 22వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా ఏలూరులో నవంబర్ 23వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో నవంబర్ 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో నవంబర్ 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
గుంతకల్లులో November 26వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
ఆదోనిలో నవంబర్ 27వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
టీవీలో చూసేటప్పుడు దైవజనులు 40 రోజులు ఉపవాసంలో మరి ఎంతమంది ఉంటారో ఉండండి అమ్మా, అందరూ ఆశీర్వదింపబడతారో అనేది సేవకులు టీవీలో చెప్పారండి. ఆ రోజు ఇంకా నేను తీర్మానం చేసుకున్నానండి. ఉపవాసం 40 దినాలు కూడా నేను ఒక్క పూట ఉపవాసానికి నాకు దేవుడు సహాయం చేశాడండి. నా బిడ్డ పెద్ద కుమారుడు ఎప్పుడూ తాగుతూనే ఉండేవాడండి. అయితే అలాగే తాగుతా భార్యను బాధ పెడతా, బిడ్డలను బాధ పెడతా, తల్లిదండ్రిని బాధ పెడతా ఎంతో ఘోరంగా ఉండేవాడండి ఆ బిడ్డ. అయితే ఆ బిడ్డ మరి 40 రోజుల్లోని మరి ఆ బిడ్డ మనసు మారిందేమో. అయితే ఒక ఆదివారం సన్నిధికి వచ్చాడండి. వచ్చి ఆ ఆదివారం ఆరాధన అంతట్లోని ఉండి మళ్ళీ రెండో ఆదివారం కూడా రాటాకే ఆ బిడ్డకి దేవుడు సహాయం చేసండి. అప్పుడు రక్షణ పొందుకుంటానని ఎంతగానో ఆ బిడ్డ చేతులెత్తి చెప్పాడండి. ఆ ఇంట్లో ముగ్గురు బిడ్డలు రక్షణ పొందుకున్నారండి ఈ 40 దినాల ఉపవాసంలోనండి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో డిసెంబర్ 1వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Gandhinagar, Red Cross blood bank ఎదురుగా, విజయవాడ.
హైదరాబాద్లో డిసెంబర్ 2వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుక, Secunderabad railway station road, Secunderabad.
ఖమ్మంలో డిసెంబర్ 3వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, NST road, Khammam.
రేపల్లెలో December 4వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeraballi Kotaiah function hall, Uppudi road, Repalle, Bapatla జిల్లా.
ఆత్మకూరులో డిసెంబర్ 4వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. ఒంగోలులో డిసెంబర్ 8వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో డిసెంబర్ 9వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో డిసెంబర్ 10వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో డిసెంబర్ 11వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre దగ్గర, RS road, Kurnool.
మార్కాపురంలో డిసెంబర్ 13వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, railway station road, Rayavaram, Markapuram. Addada లో December 14వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
తాడేపల్లిగూడెంలో డిసెంబర్ 15వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో డిసెంబర్ 16వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar.